సంఘము క్షేమాభివృద్ధి చెందకపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. క్షేమము, అభివృద్ధి అంటే క్షేమముతో కూడిన అభివృద్ధి దేనికైనా ఎవరికైనా అవసరమే. అభివృద్ధి అభివృద్ధి క్షేమమైనది, క్షేమకరమైనది కాకపోతే అది మంచిది కాదు, సమాధానయుతమైనది కాదు. కానీ మన అభివృద్ధి ఏదైనా క్షేమకరమైనదైతే అది సమాధాన వాతావరణాన్ని కలిగిస్తుంది. కనుక అపోస్తుడైన పౌలు దానిని బేస్ చేసి ఆ తర్వాత కొరింథీయులకు రాసిన పత్రికలో మరిన్ని చోట్ల ఉటంకించింది ఏమిటి అంటే, సంఘము క్షేమకరమైన అభివృద్ధిలో పయనించాలి. అప్పుడు సంఘములో ఉన్న విశ్వాసులు కూడా సమాధానయుతముగా, కుటుంబాలు సమాధానయుతంగా. మనిషి ఈ రోజున వెతుకుతుంది పీస్ ఆఫ్ మైండ్. ఆ పీస్ ఆఫ్ మైండ్ కోసమే తాను పనిచేసే ఐదు లేక ఆరు రోజులు కష్టపడిన తర్వాత ఏడవ రోజు ఎక్కడికైనా వెళ్ళి కొంచెం సేపు మనశ్శాంతితో బ్రతుకుదాము అని కొంతమంది థియేటర్లను ఆశ్రయిస్తారు, కొంతమంది పార్కులను ఆశ్రయిస్తారు, కొంతమంది మరి ఆయా పర్యాటక కేంద్రాలను ఆశ్రయించి వెళ్ళి అక్కడ కొంత సమయం గడపడం ద్వారా మనశ్శాంతి పొందుదాము అని అనుకుంటారు. ఒక మనిషి జీవితంలో samadanam, మనశ్శాంతి, నెమ్మది అనేది ఆయా స్థలాలు ఇచ్చేవి కావు. స్థలాల ద్వారా మనకు samadanam దొరికితే, ప్రదేశాల ద్వారా ప్రశాంతత దొరికితే ఈ దేవుని మందిరముతో అవసరమే లేదు. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, సంఘము క్షేమముగా ఎదుగుతున్నప్పుడు ఆ సంఘానికి అందులో ఉన్న ప్రజలకు samadanam ఉంటుంది. యేసుక్రీస్తు వారి సంఘమైన మనమట సమాధానముతో ఉండాలి, సంతోషముతో, ప్రశాంతతతో ఉండాలి.